భర్త ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలి అని భర్త పేరు మీద అర్చనలు చేయించి, ఇంట్లో పూజలు జరిపించి, రాత్రికి అన్నంలో విషం పెట్టి భర్తను లేపేసిన భార్య. ఇది ఉత్తరప్రదేశ్లో జరిగింది. భర్త వేరే ఆవిడని మరిగాడు. మరిగాడు అంటే ఈ భాషలో అది వేరే ఆవిడతో. చాలాసార్లు ఈ మహిళ ఏమండి వద్దు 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 సరోజ అని చాలాసార్లు చెప్పి చూసింది. అయినా వినలేదు. తన తల్లిదండ్రులకు చెప్పి, భర్త తల్లిదండ్రులకు కూడా చెప్పి చాలాసార్లు పంచాయతీ పెట్టింది. మంచిగా ఉన్నట్టుగానే నటించిన ఆ భర్త మళ్ళీ షారా మామూలే. ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పటం, వాళ్ళింట్లో దూరడం అన్నీ. ఇక తట్టుకోలేక మీరంటే నాకు ఇష్టం, నువ్వు లేకుంటే నా పీని గెలుతుంది అనే విధంగా మూడు నెలలు పక్కా ప్రణాళిక చేసి భర్తని గుడికి తీసుకెళ్ళి అర్చన చేయించి ఇంటికి తీసుకొచ్చి ఇంట్లో ఏదో ఫెస్టివల్ జరుగుతున్నప్పుడు పంతుల్ని పిలిపించి పూజా కర్మ కార్యక్రమాలు జరిపించి బాగా నమ్మించింది. ఈ సన్నాసి కూడా బాగా నమ్మాడు. నమ్మిన తర్వాత రాత్రి భోంచేసి పడుకున్నాడు. కానీ పొద్దున లేవలేదు. హరిఓం శాంతి డిస్కో శాంతి, అర్థమైంది కదా. నమ్మించి ఏం పెట్టినా కళ్ళు మూసుకొని తినేంత వరకు బాగా దువ్వింది. అన్నంలో విషం పెట్టింది, చంపేసింది. ఓపెన్గా మీడియా ముందు ఒప్పేసుకుంది, మా ఆయన వేరే ఆవిడతో తిరుగుతున్నాడు, ఇది నాకు నచ్చక చాలాసార్లు చెప్పాను, అయినా మారలేదు. నా తల్లిదండ్రులకు చెప్పాను, ఆయన తల్లిదండ్రులకు చెప్పాను, అయినా మారలేదు, నేనే మార్చేశా అని చెప్పి ఒప్పేసుకుంది. ఈవిడ చేసింది నిజమో ఈవిడ చేసింది కరెక్టో కాదో తెలియదు, కానీ ఇలాంటి వాళ్ళకి ఎలా జరిగితేనే మంచిదేమో, సమాజం బాగుపడుతుందేమో అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్నిసార్లు రివర్స్లో కూడా జరుగుతుంటాయి. భర్తలు మాట వినరు, భార్యలు భార్యలు కూడా ఏమైనా కొంతమంది ఎందుకులే ఇప్పుడు అవి చెప్తే మహిళా సంఘాలందరూ నా మీద అగెన్స్ట్గా అవుతారు, వద్దు. ఇదనమాట వీడియో. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.